నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భయంకరమైనటువంటి ఒక డిసిషన్ తీసుకున్నాడు. ఆ డిసిషన్ ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవడానికి ఒక కీలకమైనటువంటి ఒక వ్యూహాన్ని రచించిందనే ఒక చర్చ వినబడుతున్నది. ఆల్రెడీ ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో నుండి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి నేతలు దాదాపు 10 మంది. ఈ 10 మంది కూడా కీలకమైనటువంటి వ్యక్తులే. ఈ కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరెవరు? ఒక ఆయన తెల్లం వెంకట్రావు, భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఆయనకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు టచ్ లో ఉంటారు. ఆ ఖమ్మంకి సంబంధించినటువంటి వ్యక్తులు టచ్ లో ఉంటారు. ఖమ్మంకి సంబంధించిన వ్యక్తులతో పాటు హైదరాబాద్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా తెల్లం వెంకట్రావు కొంత టచ్ లో ఉంటారు, కొంత మాట్లాడుకునేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత బీఆర్ఎస్ పార్టీలో మెయిన్ రోల్ పాత్ర పోషించినటువంటి వ్యక్తి కడియం శ్రీహరి. కడియం శ్రీహరికి బీఆర్ఎస్ పార్టీలో అనేకమైనటువంటి పతారు ఉంటుంది. కేసీఆర్కి అత్యంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తి, కేటీఆర్కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, ఎంటైర్ బీఆర్ఎస్ పార్టీని చక్రం తిప్పినటువంటి వ్యక్తి కడియం శ్రీహరి. సో అసలు ట్విస్ట్ నేను లాస్ట్కి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా, ఏం జరగబోతుందో కూడా చెప్తా. తర్వాత మూడో ఆప్షన్ వచ్చేసి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి. పోచారం శ్రీనివాస్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలో పెద్ద తలకాయ లెక్క. ఎందుకంటే ఆయన స్పీకర్ పదవులలో ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీలో మెయిన్ రోల్ పాత్ర పోషించిండు, కేసీఆర్ కు పెద్దన్న లెక్క వ్యవహరించే ప్రయత్నం చేసిండు. కేసీఆర్ సీట్లో కూర్చుంటే పోచారం శ్రీనివాస్ రెడ్డిని కేసీఆర్ పక్క సీట్లో కూర్చోబెట్టేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. పెద్ద పీట వేసినారు పోచారం శ్రీనివాస్ రెడ్డికి. దాదాపు పోచారం శ్రీనివాస్ రెడ్డి హ్యాండ్ ఓవర్ లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బడా బడా నేతలు ఉంటారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి ఒక్క మాట చెప్తే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు దేనికంటే దానికి సిద్ధంగా ఉండేటటువంటి వ్యక్తులు ఉంటారు. సో ఇదొక ఆప్షన్. తర్వాత వచ్చేసి దానం నాగేందర్. దానం నాగేందర్ ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. హైదరాబాద్ లో ఖైరతాబాద్ కీలకమైనటువంటి అంశం కాబట్టి దానం నాగేందర్ తో కూడా హైదరాబాద్ అర్బన్ కి సంబంధించినటువంటి ప్రాంతాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా మాక్సిమం దానం నాగేందర్ తో టచ్ లో ఉంటారు, దానం నాగేందర్ తో అత్యంత సన్నిహితంతో ఉంటారు, దానం నాగేందర్ తో రెగ్యులర్ గా టచ్ తో కూడా ఉంటారట, కొంత వినబడుతున్నటువంటి చర్చ. దానం నాగేందర్ తర్వాత పటాన్ చెరువుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. గూడెం మహిపాల్ రెడ్డి కాంట్రాక్టర్, గూడెం మహిపాల్ రెడ్డి గ్రానైట్ కి సంబంధించిన బిజినెస్లు, తర్వాత అనేకమైనటువంటి వ్యాపారాలు గూడెం మైపాల్ రెడ్డికి ఉన్నాయి. గూడెం మైపాల్ రెడ్డి పటాన్ చెరువులో మెయిన్ రోల్ పాత్ర. అలాగే బీఆర్ఎస్ పార్టీలో గూడెం మైపాల్ రెడ్డి కీలకమైనటువంటి పాత్ర, పార్టీకి ఫండ్ ఇస్తున్నట, ఫండింగ్ కూడా చేస్తారనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడ్డది. అయితే ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మెయిన్ రోల్ పాత్రలో కాలయాదయ్య కూడా ఉంటాడు. కాలయాదయ్య చేవెళ్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. తర్వాత కృష్ణమోహన్ రెడ్డి, ఆయనే కీలకమైనటువంటి పాత్రలో ఉన్నారు. అంటే దాదాపు బీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరైతే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో ఈ ఎమ్మెల్యేలతోటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతో మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడట తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది మాస్టర్ ప్లాన్, ఇది మాస్టర్ మైండ్. ఎందుకు అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో దానం నాగేందర్ కానివ్వండి, లేకపోతే కడియం శ్రీహరి కానివ్వండి, తెల్లం వెంకట్రావు కానివ్వండి, వీళ్ళ ముగ్గురు పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి ఒక పిటిషన్ కోర్టులో ఉన్నది. స్పీకర్ కి 4 వారాల పాటు టైం ఇచ్చినారు. స్పీకర్ 4 వారాలలో డిసిషన్ తీసుకోవాలి. ఇప్పుడు స్పీకర్ డిసిషన్ తీసుకోవద్దంటే కోర్టు ఏదైతే ఆ కేసుని పట్టించుకోవద్దంటే, లేకపోతే ఆ కేసుని వాపస్ తీసుకుని ఆ కేసు పిటిషన్ కొట్టేయాలంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఒకటే ఒక ఆప్షన్, ఈ బీఆర్ఎస్ ఎల్పీ ఏదైతున్నదో బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలోకి విలీనం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేసుకోవాలి. అంటే Revanth Reddy sir master plan ఏంటంటే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి బడా బడా ఎమ్మెల్యేలు, ఈ ఎమ్మెల్యేలతో అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు టచ్ లో ఉంటారు. ఎందుకంటే గతంలోనే బీఆర్ఎస్ పార్టీలో వీళ్ళు కలిసి పనిచేసారు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలుగా గతంలో కూడా ఉన్నారు, క్యాబినెట్ ర్యాంక్ లో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, స్పీకర్ గా పనిచేసినటువంటి వ్యక్తి ఉన్నాడు. కాబట్టి రేవంత్ రెడ్డి సారు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలతోటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతో మాట్లాడిస్తున్నాడు. మీకు సీన్ అర్థమవుతుందా? ఇప్పుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి ఏమో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. పోచారం శ్రీనివాస్ రెడ్డి స్పీకర్ గా పనిచేసిండు, పెద్ద పెద్ద పోస్ట్ లో ఉన్నాడు. స్పీకర్ మాట ఎవరైనా వినాల్సిందే. గతంలో పోచారం శ్రీనివాస్ రెడ్డి ఫైనల్ డిసిషన్ తీసుకుంటే ఆ డిసిషన్ పైనే ఆధారపడి ఉంటది. సో పోచారం శ్రీనివాస్ రెడ్డితో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు చాలా మంది టచ్ లో ఉంటారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి ఒక్క మాట బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు 5గురిని మాట్లాడుకొని గంప గుత్తగా కాంగ్రెస్ పార్టీకి తీసుకొచ్చేటటువంటి సత్తా ఉన్నటువంటి లీడర్. సో ఈ విధంగా మాట్లాడించేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయట, ఈ విధంగా మాట్లాడించేటటువంటి కార్యక్రమాలు జరగబోతున్నాయనే చర్చ వినబడుతున్నది. ఈ విధమైనటువంటి డిసిషన్స్ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకోవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. కొన్ని కొన్ని అంశాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి ఈ విధంగా. అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి ఏ విధంగా గుంజాలంటే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వచ్చిన ఎమ్మెల్యేలతో టచ్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా కాంగ్రెస్ లోకి లాక్కుందామనే ఆలోచనలో ఉన్నారు. గూడెం మహిపాల్ రెడ్డితో టచ్ లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లోకి లాగుదామనే ఆలోచనలో ఉన్నారు. తర్వాత దానం నాగేందర్ తో టచ్ లో ఉన్నటువంటి ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో లాగుదామనే ఆలోచనలో ఉన్నారు. పోచారం శ్రీనివాస్ రెడ్డితో ఉన్నటువంటి టచ్ తో ఉన్నటువంటి ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉంటారో వాళ్ళని పార్టీలోకి లాగుదామని, కాంగ్రెస్ లోకి లాగుదామనే ఆలోచనలో ఉన్నారు. కడియం శ్రీహరితో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరెవరైతే టచ్ లో ఉన్నారో వాళ్ళని కూడా కాంగ్రెస్ లో లాగుదామనే ఆలోచనలో ఉన్నారు. మొత్తానికైతే కేసీఆర్ ప్రతిపక్ష పార్టీ హోదా కేసీఆర్ అపోజిషన్ లీడర్ అనేటటువంటి పదవిని ఇట్లా ఢీ కొట్టడానికి రేవంత్ రెడ్డి సిద్ధమవుతున్నాడు. కేసీఆర్ ప్రతిపక్ష పార్టీ సంబంధించినటువంటి లీడర్షిప్ ని, ఆ పదవిని కాస్త రేవంత్ రెడ్డి ఢీ కొందామనేటటువంటి ఆలోచనలో కంకణం కట్టుకొని రెడీగా ఉన్నాడు. కేసీఆర్ కు ప్రతిపక్షం లేకుండా చేద్దామనే ఆలోచనలో రేవంత్ రెడ్డి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి భయంకరమైనటువంటి డిసిషన్, భయంకరమైనటువంటి నిర్ణయం ఇది. సో చాలా మంది కీలకమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలతో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను మాట్లాడించి మెల్లగా వాళ్ళని లాక్కుందామనే ఆలోచనలో ఉన్నాడు. ఇది కొంత వినబడుతున్నటువంటి చర్చ. పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా ఈ అంశం ప్రచారం అవుతున్నది. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ రేవంత్ రెడ్డి అయినా కాంగ్రెస్ పార్టీ నేతలైనా ఇన్వాల్వ్మెంట్ అయితే కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కావచ్చు, లేకపోతే ఏమైనా లీక్స్ అంటారు, లేకపోతే కాంగ్రెస్ లో తీసుకున్నారు అది ఇది అని చెప్పే అవకాశం ఉంటుంది. గతంలోనే అరకపూడి గాంధీ వచ్చినప్పుడు నాతో పాటు ముగ్గురు ఎమ్మెల్యేలు రానికి రెడీగా ఉన్నా నేను తీసుకొస్తా అని చెప్పిండు అనేటటువంటి చర్చలు కూడా వినబడ్డాయి. తర్వాత ఇప్పుడు మల్లారెడ్డి కనుక ఒకవేళ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిందనుకో, మల్లారెడ్డితో పాటు మర్రి రాజశేఖర రెడ్డి వస్తున్నాడు. తర్వాత మల్లారెడ్డికి సంబంధించిన ఇంకా ఇద్దరు ముగ్గురు తెలిసిన వాళ్ళు క్లోజ్కు ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళు కూడా కాంగ్రెస్లోకి రావచ్చు. అంటే ఈ విధంగా ఎవరెవరికైతే టచ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళందరికీ కాంగ్రెస్లో లాగుదామనే ఆలోచనలో ఉన్నారు. మొత్తానికైతే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 16 మంది ఎమ్మెల్యేలను, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. బీఆర్ఎస్ ఎల్పీ పైన ప్రధాన టార్గెట్ పెట్టినారు. ఈ బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లోకి విలీనం చేసుకొని ఉప ఎన్నికలు లేకుండా, కేసీఆర్ ప్రతిపక్షానికి సంబంధించినటువంటి హోదా లేకుండా, కేసీఆర్ అపోజిషన్ లీడర్ అనేటటువంటి ఒక పదవి లేకుండా, అది పదవే, అపోజిషన్ లీడర్షిప్ అనేది పదవే, ఆయనకు అసెంబ్లీలో స్పెషల్ ఛాంబర్ ఉంటుందో కథ ఉంటుంది, అది కూడా లేకుండా చేద్దామనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఎందుకంటే కేసీఆర్, కేటీఆర్ నానా రకాలుగా రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెడదామనే ఆలోచనలో ఉన్నారు. రేవంత్ రెడ్డి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులను, ఎమ్మెల్యేలను ఉసిగొలిపి పంచాయతీలు పెట్టిద్దామనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నారు. రేవంత్ రెడ్డి పదవిని తీపించేందుకు ఇన్ఫ్లుయెన్స్ చేసి నానా రకాలుగా కేసీఆర్ ప్రయత్నాలు చేస్తున్నట్టు. సో ఇప్పుడు కేసీఆర్ని ఢీకొనాలంటే ఉన్నట్టు వాళ్ళు ఒకే ఒక ఆప్షన్, ఆ బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలి, ఉప ఎన్నికలు లేకుండా చేయాలి. కేసీఆర్ ఏం చేయలేడు, ఇక కోర్టులో పిటిషన్ దాఖలు చేయలేడు, ఏం చేయలేడు, ఏం చేసేటటువంటి అవకాశం ఉండదు. ఇవన్నీ చేద్దామనేటటువంటి ఆలోచనలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంకణం కట్టుకొని రెడీగా ఉన్నాడు. సో ఈ దెబ్బతోటి కేసీఆర్కి సంబంధించిన ప్రతిపక్ష పార్టీ హోదా పదవి కూడా దెబ్బకు ఊసేటటువంటి అవకాశం కనబడుతున్నది, ఊడిపోయేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. వాళ్లకు వాళ్ళకే పెడుతున్నాడు రేవంత్ రెడ్డి సార్. ఎంత టెక్నికల్ మైండ్ చూడండి, ఎంత టెక్నికల్ మైండ్. కేసీఆర్ కూడా ఈ ఆలోచన రాలే కావచ్చు, కానీ రేవంత్ రెడ్డి సార్ భయంకరమైనటువంటి ప్లాన్, అది మామూలు ప్లాన్ కాదు. ఆ ప్లాన్ వింటూనే భయం వేస్తున్నది, గూస్ బాంబ్స్ వస్తున్నాయి ఆయన ప్లానింగ్ వింటుంటే. ఎవరైతే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చిన ఎమ్మెల్యేలు ఆ కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలతోటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను లాగుదామనే ఆలోచనలో ఉన్నాడు. ఎందుకంటే ఆల్రెడీ ఎవరైతే కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ బడాబడా నేతలు, వాళ్ళందరితోటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే టచ్లో ఉంటారు. రూరల్కి అర్బన్కి సంబంధించిన ఎమ్మెల్యేలను చాలా మందిని తీసుకున్నాడు రేవంత్ రెడ్డి సారు. వీళ్ళు జిహెచ్ఎంసీ కూడా పనిచేస్తారు. ఎంత టెక్నికల్ మైండ్ చూడండి రేవంత్ రెడ్డిది, ఎంత ఆలోచన విధానం చూడండి, ఎంత ఎక్స్ట్రాడినరీ ఆలోచన. దానం నాగేందర్ ఖైరతాబాద్కి సంబంధించి జిహెచ్ఎంసీ పరిధిలో రేవంత్ రెడ్డి సార్ ఉపయోగపడతాడు. బాన్సువాడకు సంబంధించి ఎమ్మెల్యే జిహెచ్ఎంసీ పరిధిలో ఉపయోగపడతాడు. పటాన్ చెరువుకు సంబంధించి ఇవన్నీ అంశాలు చూడండి. ఇంకా చాలా మంది అర్బన్ కి సంబంధించి ఎమ్మెల్యే రావడానికి రెడీగా ఉన్నారు. మల్లారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డి, ఈయన మేడ్చల్ మల్కాజ్గిరిలో వచ్చినా కూడా జిహెచ్ఎంసీ ఎన్నికలలో రేవంత్ రెడ్డి సార్కి అత్యంత ఎక్కువ ఉపయోగపడతారు వీళ్ళంతా. అంటే ఒక టెక్నికల్ మైండ్తో ముందుకు పోతున్నాడు, ఒక డిఫరెంట్ మైండ్తో ముందుకు పోతున్నాడు రేవంత్ రెడ్డి సార్. ఆయన అసలు నిజంగా చాలా డిఫరెంట్ మైండెడ్. కేసీఆర్కు రేవంత్ రెడ్డికి చాలా డిఫరెంట్. కేసీఆర్ అక్కడిదక్కడే తొక్కేద్దాం అనుకుంటాడు, కానీ రేవంత్ రెడ్డి ఆలోచన విధానం ఇప్పుడు గనక టార్గెట్ ఫిక్స్ చేస్తే భవిష్యత్తులో ఆయన ఇప్పుడు పెట్టినటువంటి టార్గెట్ భవిష్యత్తులో కూడా అది పనిచేయవద్దు అన్నట్టు ఉంటుంది. ఆయన ఒక వ్యక్తిని ఆయన టార్గెట్ చేస్తే నెక్స్ట్ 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 కూడా ఆ వ్యక్తి మళ్ళీ ఇక్కడికి రావద్దనే ఆలోచనలో ఉంటాడు. ఇప్పుడు కేసీఆర్ పైన అదే టార్గెట్ చేసిండు. కేసీఆర్ ప్రతిపక్ష పార్టీ హోదా, అపోజిషన్ లీడర్ పదవిని ఖతం చేద్దామనే ఆలోచనలో ఉన్నాడు. ఇప్పుడు కేసీఆర్కి సంబంధించి అపోజిషన్కి సంబంధించిన పదవి కడియం సీఆర్కి వచ్చే అవకాశం ఉండొచ్చు. మళ్ళా ఇట్లా కూడా ముందుకు పోదామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇది ఒక డిస్కషన్ నడుస్తున్నది. ఈ ప్రాసెస్ ఎట్లుండొచ్చు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. 20 మంది ఎందుకు వస్తున్నారు, 20 మందితో ఏం చేయబోతున్నారు, ఈ 20 మంది కనుక కాంగ్రెస్ పార్టీలోకి వస్తే బీఆర్ఎస్ ఎల్పిని ఏ విధంగా విలీనం చేసుకుంటారు, మరి అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ పరిస్థితి ఏంది, 4 వారాల గడువేంది, ఏం జరగబోతుంది అనేది ఒక ఉత్కంఠ వాతావరణం లెక్క కనబడుతున్నది. కానీ రేవంత్ రెడ్డి సార్ మాత్రం 16 మంది ఎమ్మెల్యేలను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడని చర్చ వినబడుతున్నది. అధిష్టానం దగ్గర నుండి కూడా ప్రెజర్ వస్తుంది అనేటటువంటి కోణం కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏ విధంగా ముందుకు పోతారో, ఏం జరగబోతుందనేది.